తమిళ చిత్ర పరిశ్రమతో పాటు దక్షిణ భారత సినిమా ప్రపంచం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. ప్రముఖ నిర్మాత, AVM స్టూడియోస్ అధినేత AVM Saravanan ఎనభై ఐదేళ్ల వయసులో చెన్నైలోని తన నివాసంలో గురువారం ఉదయం వృద్ధాప్య సమస్యలతో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణ వార్తతో సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం తెలియజేస్తున్నారు. దక్షిణ భారత సినిమా మార్గదర్శకుల్లో ఒకరైన ఏవి మేయప్పన్ కుమారుడైన శరవణన్ అసలు పేరు శరవణన్ సూర్యమణి. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆయన తండ్రి స్థాపించిన ఏవీఎం ప్రొడక్షన్స్ భారత సినిమా చరిత్రలో అత్యంత పురాతన, ప్రతిష్టాత్మక బ్యానర్లలో ఒకటి. ఈ సంస్థ నిర్మించిన మూడు వందలకు పైగా సినిమాల్లో శరవణన్ కీలక పాత్ర పోషించారు. ఎంజీఆర్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి లెజెండ్లతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నిర్మించారు. తెలుగులో రాము, మూగనోము, బొమ్మ బొరుసు, అక్కా తమ్ముడు, పున్నమినాగు, సంసారం ఒక చదరంగం, బామ్మమాట బంగారు బాట, జెమిని, ఆ ఒక్కటి అడక్కు వంటి క్లాసిక్ సినిమాలకు శరవణన్ నిర్మాత. రెండు వేల పదిలో వచ్చిన లీడర్ చిత్రంతో హీరోగా దగ్గుబాటి రానాను పరిచయం చేసిన వ్యక్తి కూడా ఈయనే. ఇది ఆయన తెలుగులో నిర్మించిన చివరి చిత్రం. కేవలం సినిమాలే కాదు, ఏవీఎం బ్యానర్లు పలు భాషల్లో ప్రజాదరణ పొందిన సీరియల్స్ ను కూడా నిర్మించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మద్రాస్ షెరీఫ్ గా పనిచేసిన శరవణన్ రెండు సౌత్ ఫిల్మ్ఫేర్ అవార్డులను సొంతం చేసుకున్నారు. చెన్నైలో ఉన్న ఏవీఎం స్టూడియోస్ ని ఆధునీకరించి అభివృద్ధి చేయడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. సినిమా పరిశ్రమకు ఎనలేని సేవలు అందించిన శరవణన్ మరణంతో దక్షిణ భారత చిత్రసీమ ఓ గొప్ప నిర్మాతను కోల్పోయింది.